ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 1వ అధ్యాయము 6వ వచనములో దేవదూతలు దేవుని కుమారులు అని పిలువబడినట్లుగా ఆ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ మాట దేవుడు నేరుగా సృష్టించినటువంటి వారిని సూచిస్తూ ఉంది. మనలను ఆదాములాగా దేవుడు నేరుగా సృష్టించలేదండి. కానీ ఆదామును మాత్రం నేరుగా చేశాడు గనుక అతడు దేవుని కుమారుడు అని పిలువబడినట్లుగా లూకా శుభవార్తలో వంశావళిలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. మనమేమో మన తల్లిదండ్రుల ద్వారా జన్మించాం. కానీ మనము తిరిగి జన్మించిన తర్వాత మనము నూతన సృష్టిగా దేవుని చేత నేరుగా సృష్టించబడతాం గనుక మనము కూడా అప్పుడు దేవుని కుమారులని పిలువబడతాం. ఈ 1వ అధ్యాయములో మనం గమనించినప్పుడు ఈ దేవుని కుమారులు అనబడినటువంటి దూతలతో పాటు సాతాను కూడా వచ్చాడండి. ఈ సాతానుడు కూడా దేవుని చేత ఒకప్పుడు నేరుగా చేయబడినటువంటి దేవదూత అనే విషయాన్ని మనం గ్రహించాలి. అయితే ఇతడు మూడవ ఆకాశమైన దేవుని ప్రత్యక్ష సన్నిధిలోనికి రాలేకపోయాడు. ఎందుకంటే అక్కడి నుంచి శాశ్వతంగా ఎప్పటికీ కూడా అతడు పడద్రోయబడ్డాడు కాబట్టి నేరుగా మూడవ ఆకాశానికి రాలేకపోయాడు. కానీ తన ప్రధాన కార్యాలయమైనటువంటి రెండవ ఆకాశము నుండి అతడు దేవునితో మాట్లాడగలడు. అతడు భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తిని అని దేవునితో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు 1వ అధ్యాయము 7వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈ సాతానుడు ప్రపంచమంతా తిరుగుతాడండి. ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుని సువార్త నిమిత్తము ప్రపంచమంతా తిరగడం అనేది గొప్ప విషయమని అనుకుంటూ ఉన్నారు. ఆయన మహిమార్థమై దేవుడు ఒకవేళ అలా తిరగమంటే మంచిదే. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా తన స్వగ్రామమైనటువంటి నజరేతు నుండి 100 మైళ్ళ దూరము కంటే ఎక్కువ ఎప్పుడు కూడా క్రీస్తు వెళ్ళలేదు అనే విషయాన్ని లేఖన భాగంలో మనం చూస్తాం. ఎందుకంటే అది ఆయన పట్ల దేవుని చిత్తమై ఉంది. ఆ రీతిగా అక్కడే సువార్తను ప్రకటించాలి అని అది తండ్రి యొక్క చిత్తం కాబట్టి క్రీస్తు అలా చేశారు. కాబట్టి ప్రపంచమంతా సువార్త చెప్తూ ఆ సువార్త నిమిత్తము తిరిగేవారు అందరికంటే అదృష్టవంతులు అని ఏమాత్రము కూడా అనుకోవద్దు. దేవుడు పనిచేసే విధానానికి సాతానుడు పనిచేసేటువంటి విధానానికి చాలా తేడా ఉందండి. సాతానుడేమో విశ్రాంతి లేకుండా ఇటు అటు తిరుగుతూ ఉంటాడు.
ఈ సాతానుడు చేసేటువంటి ప్రతి పనిలో కూడా తొందరపాటు అనేది కనబడుతూ ఉంది. కానీ దేవుడు మాత్రము నెమ్మదిగా సహనముతో ఆయన పని చేస్తాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ సాతానుడు ప్రత్యేకంగా విశ్వాసులను గమనిస్తూ ప్రపంచమంతటై కూడా తిరుగుతూ ఉంటాడు. అతడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచూ ఉన్నాడు అని పేతురుగారు తన మొదటి పత్రికలో 5వ అధ్యాయము 8వ వచనములో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే అటు ఇటు తిరుగుచూ వచ్చినటువంటి ఈ అపవాదితో దేవుడు ఏమన్నాడు అంటే, భూమి మీద నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా అని సాతానును దేవుడు అడిగాడు. అప్పుడు సాతానుడు ఏం చెప్పాడు అంటే, నాకు అతని గురించి అంతా తెలుసు అని ఈ అపవాది జవాబిచ్చాడు. జాగ్రత్త గమనించండి, ప్రతి వ్యక్తి యొక్క నిజమైనటువంటి ఆత్మీయ స్థితి సాతానుకు స్పష్టంగా తెలుసు. ఈ సాతాను యొక్క దూతలు అంటే అపవిత్రాత్మలు కూడా అన్ని చోట్ల తిరుగుచూ ప్రజల జీవితాలను పరీక్షిస్తూ వారి నాయకుడైనటువంటి సాతానుకు వారి స్థితిని తెలియచేస్తూ ఉంటారు. కనుక సాతానుకు ప్రపంచములో అందరి గురించి అంతా తెలుసు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. యోబులో ఉన్నటువంటి అసాధారణమైన లక్షణాన్ని ప్రభు సాతానుతో చెప్తూ ఉన్నాడు. 1వ అధ్యాయము 8వ వచనములో మనం చదువుకుంటే, అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు అని దేవుడు సాతానుతో చెప్తూ ఉన్నాడు. లేఖనముల యొక్క మొదటి గ్రంథములోనే దేవుని యందు భయభక్తులు అనే దాని గురించి పేర్కొనబడింది. దేవుడు యోబును భూమి మీద ఉన్నటువంటి ఇతరులతో పోల్చినట్లుగా మనం ఇక్కడ చూస్తామండి. ఆ రోజు దేవుడు భూమి మీద ఉన్న వారందరితో కూడా యోబును ఏ రీతిగా పోల్చాడో ఈ రోజును కూడా దేవుడు ఆ విధంగానే చేస్తాడు అనే విషయాన్ని దైవజనుడిగా ఈ విషయాలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయములో 10వ వచనములో మనము గమనించినప్పుడు, ఈ సాతానుడు దేవుని పిల్లలపై నేరము మోపువాడు అని ఆ భాగంలో మనం చదువుతాం. అతడు దేవుని ఎదుట విశ్వాసులపైన నేరారోపణ చేసినప్పుడు ఈ సాతానుడు నిజమే చెప్తాడండి, అబద్ధం చెప్పడు. ఉదాహరణకు సాతానుడు దేవునితో ఇలా చెప్తాడండి, ఇదిగో పలానా నీ కుమారుడు అనబడే వ్యక్తి ఈ పాపం చేశాడు, లేదా పలానా నీ కుమార్తె ఆమె ఈ పాపం చేసింది అని ప్రతి ఒక్కరి గురించి ఈ అపవాది ఏం చేస్తాడు అంటే దేవుని ఎదుట నిజమే చెప్తాడు. దేవుడు నీతిమంతుడు గనుక సాతాను చెప్పేది నిజమే అని ఒప్పుకుంటాడు. కానీ క్రీస్తు నామమునకు అవమానం తెచ్చేటువంటి కోట్లాది మంది శరీరానుసారమైన విశ్వాసుల మధ్యన ఒక్క యథార్థవంతుని కనుగొన్నప్పుడు దేవుడు ఎంతో ఆనందిస్తాడు. ఈ సాతానుడు ఏ విధంగా కూడా నేరారోపణ చేయలేనటువంటి ఆ ప్రజల కొరకు ఈ రోజున నా దేవుడు చూస్తూ ఉన్నాడు. తన పాపమును వెంటనే దేవుని ఎదుట ఒప్పుకొని ఆ విధంగా ఎల్లప్పుడూ కూడా నిర్మలమైన మనస్సాక్షిని కలిగి ఉన్నటువంటి వానిపై సాతాను ఎప్పుడు కూడా నేరారోపణ చేయలేడు. అపోస్తుల కార్యముల గ్రంథం 24వ అధ్యాయము 16వ వచనములో మనం చదువుకుంటే అపోస్తులుడైనటువంటి పౌలు ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచు ఉన్నాను అని పౌలు భక్తుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి క్రీస్తు రక్తమును బట్టి దేవుని చేత నీతిమంతునిగా తీర్చబడతాడు అని రోమాపత్రిక 5వ అధ్యాయము 9వ వచనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఇలాంటి వ్యక్తి సాతాను యొక్క ఆరోపణలన్నిటినీ కూడా జయిస్తాడండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనములో వ్రాయబడి ఉన్నది. మరి మనము ఆ రీతిగా జీవించగలుగుతూ ఉన్నామా? ప్రభునందు ఆత్మీయులరా, ఈ లోకాధికారి వస్తూ ఉన్నాడు, నాతో వానికి సంబంధం ఏమీ కూడా లేదు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ మాట పలికారు. అందుచేతనే క్రీస్తుని గురించి తండ్రి అయిన దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడు అంటే, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచు ఉన్నాను అని తండ్రి అయిన దేవుడు క్రీస్తుని గురించి చెప్పాడు. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు నా కుమారుడు ఎలా నడుచుచున్నాడో చూడు అని సాతానుకు ఆయన ఎత్తి చూపగలిగినటువంటి ఒక వ్యక్తి ఆ కాలములో భూమి మీద ఉన్నందుకు తండ్రి అయిన దేవుడు ఎంతో ఆనందించాడు. అయితే మొదటి యోహాను పత్రికలో 2వ అధ్యాయము 6వ వచనములో రాయబడిన మాట, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు అని యోహాను భక్తుడు ఆ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, మన తోటి విశ్వాసులు మన గురించి ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు మన గురించి ఏమనుకొనుచు ఉన్నాడు అనేది ప్రాముఖ్యమైన విషయం.
రాజీ పడేటువంటి శరీరానుసారులైన కోట్లాది మంది క్రైస్తవుల మధ్య దేవుడు మనలను సాతానుకు ఎత్తి చూపి, సాతానా, నా బిడ్డలని చెప్పుకునేటువంటి వారిలో అనేక మంది రాజీ పడేవారు లేదా శరీరానుసారులు ఉన్నారని నాకు తెలుసు. కానీ ఫలానా పట్టణములో లేదా ఫలానా గ్రామములో నివసించేటువంటి ఆ పురుషుడు లేదా ఆ స్త్రీ వారు యథార్థవంతులు, వారు నిజాయితీ పరులు అని చెప్పడము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. దేవుడు మన గురించి అలా సాతానుతో చెప్పినప్పుడు సాతాను యొక్క నోరు మూయబడుతూ ఉంది. ఎందుకంటే దేవుడు చెప్పేది నిజము అని ఈ అపవాదికి తెలుసు గనుక అతని నోరు ముయ్యబడుతూ ఉంది. దేవుడు నిన్ను సాతానుకు ఎత్తి చూపగలడు గనుక మరి నీవు సాతాను నోరు మూయించేవాడిగా ఉన్నావా? ప్రభునందు ఆత్మీయులరా, మనలు మనము పరిశీలించుకున్న బద్దులమై ఉన్నాం. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.